I, Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established.
Srikakulam జిల్లాలో యూత్ ఐకాన్గా పిలుచుకునే Rammohan Naidu మూడు సార్లు కూడా హ్యాట్రిక్ కొట్టారు. అయితే ఈసారి కేంద్రంలో కూడా ఆల్రెడీ మంత్రి పదవి కూడా ఆల్రెడీ కేంద్ర మంత్రివర్గంలో కూడా చోటు దక్కింది. సో దీనిపై సిక్కోలు జిల్లా వాసులు ఏమనుకుంటున్నారు? సో ఎలాంటి అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మనతో కొంతమంది వాకర్స్ సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఇప్పుడు srikakulam జిల్లాకు సంబంధించి ఇప్పుడు ఎంపీ రామ్మోహన్ నాయుడిని కేంద్ర మంత్రిలో ప్లేస్ దక్కింది. సో ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఈసారి?
చాలా సంతోషమైన వార్త అండి. మాకు తెలిసి ఆయన చాలా పరిపాలనా దక్షుడు, శాంత స్వభావుడు, తెలివైనవాడు. ఆయనకి ఆ పదవి రావడం చాలా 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 హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి, రామ్మోహన్ నాయుడికి ఈసారి పదవి వచ్చింది, తండ్రి కూడా చేశారు, గతంలో కేంద్ర మంత్రిగా కూడా కృపారాణి చేశారు. సో మనకి ఇలాంటి ఈసారి ఎలాంటి డెవలప్మెంట్ చేస్తే ఇలాంటి వ్యక్తులు వస్తే బాగుంటుంది అనుకోవచ్చు?
ముప్పై ఆరు ఏళ్ళ వయస్సులో దాదాపు పార్లమెంటేరియన్గా పదేళ్ళ అనుభవంతో ఆయనకి ఎలిజిబుల్ వచ్చింది. ఆయన చిన్నవాడని మనం గుర్తించకుండా మంచి వక్తగా అనేక అంశాలపైన క్షుణ్ణంగా ఆయనకి భారత రా భారత పార్లమెంటరీ వ్యవస్థలో ఆయనకి అనుభవం ఉంది. మన జిల్లాకు సంబంధించి ఆయన మంచి గౌరవాన్ని, గొప్ప కీర్తిని తీసుకొచ్చాడని నా అభిప్రాయం. మరి ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితులు అని చూసుకుంటే కేంద్రంలో ఒక బలమైన శాఖలకు వాళ్ళకి అప్పగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్మెంట్ అవుతుంది, సామాన్యుల యొక్క తలసరి ఆదాయం కూడా పెరుగుతుంది, దేశ భవిష్యత్తు కూడా ముందుకు సాగుతుంది. అలాంటి యువకులకు ప్రోత్సహించడం కూడా ఆయా పార్టీలకు ధన్యవాదాలు తెలుస్తున్నాం.
ఇప్పుడు srikakulam జిల్లా అనేసరికి వెనుకబడిన ప్రాంతం ఇదంతా. ఇలాంటి ప్రాంతంలో ఒకసారిగా గతంలో ఇప్పుడు ఎర్రంనాయుడు చేశారు, తర్వాత కేంద్ర మంత్రి కృపారాణి చేశారు, తర్వాత యువకుడిగా వీళ్ళకి ఇచ్చారు. సో యువకుడిగా ఎలాంటి అయితే మీకు ఎలా అనిపిస్తుంది ఆయన కేంద్ర మంత్రికి రావడం?
చాలా సంతోషమైన వార్త. మన జిల్లాలో ఒక యువకుడికి ఈరోజు కేంద్ర క్యాబినెట్లో స్థానం కల్పించడం అంటే మనందరి అదృష్టం. మన జిల్లా అభివృద్ధి అవడానికి ఎన్నో దోహదపడి ఉంది. మా బాలాజీ న్యూ బాలాజీ వాకర్స్ తరపున అందరూ ఆయనకి ధన్యవాదాలు, ఆశీస్సులు కూడా బాబా ఆశీస్సులు, మెహర్ బాబా ఆశీస్సులు ఆయనకు ఉంటాయి. జై బాబా, thank you, God bless you.
మీరు చెప్పండి, అసలు ఇతనికి పదవి రావడంపై అసలు మీ అభిప్రాయం ఏంటి?
వెనకబడిన ప్రాంతమైన ప్రాంతంగా గుర్తు గుర్తు పొందినటువంటి మన srikakulam జిల్లాకి ఇలాంటి మంచి చదువుకున్న వ్యక్తి కేంద్ర మంత్రి కావడం నిజంగా మనకి గర్వకారణం. ఇలాంటి వ్యక్తికి గ్రామీణాభివృద్ధి శాఖ లాంటిది, అంటే వాళ్ళ నాన్నగారు చేసినటువంటి అదే మంత్రిత్వ శాఖని ఇచ్చినట్లయితే కొంత డెవలప్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది.
చూస్తే కనుక ఇక్కడ మరి కొంతమంది కూడా వాకర్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీళ్ళందరూ కూడా అంటే ఉదయాన్నే ఈ ప్రాంతంలో అందరూ కూడా అంటే ఎక్సర్సైజ్ కోసం వీళ్ళందరూ వస్తుంటారు, చేసుకొని ఇవన్నీ కూడా చేస్తుంటారు. ప్రస్తుతానికి ఇక్కడ కొంతమంది ఉన్నారు.
నిన్న జరిగిన Central cabinet విస్తరణ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన srikakulam జిల్లాకి పేరు తెచ్చిన కింజరాపు ఎర్రన్నాయుడు గారు తనయుడైన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి ఈ క్యాబినెట్లో రావడం అనేది అతి చిన్న వయసులో అతి పెద్ద గౌరవం దక్కడం మనకు దక్కినంత భావిస్తూ వాకర్స్ ఇంటర్నేషనల్ తరపున, స్టార్ వాకర్స్ క్లబ్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రామ్మోహన్ నాయుడు గారికి ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర మంత్రి పదవి వచ్చింది. సో ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
చాలా సంతోషంగా ఉందండి అతను రావడం. అతను వచ్చిన తర్వాత మా పిల్లలు బాగుపడతారు, మా పిల్లల జీవితాలు కూడా బాగుపడతాయి, వాళ్ళకి జాబులు వస్తాయి అనేసి మేము ఆశిస్తున్నాం సార్. మాదంటే మాది అయిపోయింది సార్, మా పీరియడ్ అయిపోయింది. మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని అతను వచ్చిన తర్వాత చాలా సంతోషిస్తున్నాం సార్. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉన్నది సార్ అతను రావడం.
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇప్పుడు చాలా వరకు జాబ్స్ ఎవరికీ లేవు. ఇప్పుడైనా అందరికీ వస్తాయని చూస్తున్నాము. చాలా వరకు అందరూ ఖాళీగా ఉంటున్నారు, యూత్ అంతాను వస్తాయనేసి ఆశిస్తున్నాము.
చాలా సంతోషంగా ఉందండి మాకు. మా srikakulam వాసి అంచేతను మాకు మా వాకర్స్ క్లబ్కే కాకుండా srikakulam మొత్తం మీద srikakulam జిల్లాకే ఇది గర్వకారణమైన రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రి పదవి ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి. అది వాళ్ళ నాన్నగారు కూడా వారనాడు కూడా మంత్రి పదవి చేశారు కాబట్టి ఇప్పుడు మూడు సార్లు గెలిపించాం మేము. రకరకాలుగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే అతన్నే మేము గెలిపించుకుంటున్నాం, ఇంకా గెలిపించుకుంటాం, ఇంకా గెలిపించుకుంటాం అని చెప్పి చెప్తున్నాం.
యాక్చువల్గా srikakulam లో మూడు సార్లు గెలవడం అనేది ప్రజల తాలూకా అభిమానం పొందుకొని ఆయన గెలిచారు. ఆయన అంటే అంత అభిమానం ప్రజల్లో ఉండబట్టే ప్రజలు ఆయనకు మూడు సార్లు ఓటేసి గెలిపించారు. కనుక ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలియజేసిన పరిస్థితి ఆయనది. కానీ మనము మనం ఓటేసిన వాళ్ళు అందరూ కూడా మనం గర్వించవలసిన విషయం. ఎందువలన రామ్మోహన్ నాయుడు గారు అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఆయన కూడా గెలిపించారు ఈ ప్రజలు, ఈయన కూడా మూడు సార్లు గెలిపించారు. అయితే ఆయన యూత్లో మంచి పట్టున్న ఎంపీ. మొత్తం దేశంలో ఆరు వందల ఎంపీలు ఉన్నారు. ఆరు వందల ఎంపీల్లో మన రామ్మోహన్ నాయుడులాగా ఎవరైనా మూడు లాంగ్వేజెస్లో పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ అంత క్షుణ్ణంగా ఏ ఇష్యూనైనా ప్రజెంట్ చేయగలరా? ఆయన తాలూకు ఎఫిషియన్సీ గుర్తించే మూడు సార్లు కూడా గెలిపించడం జరిగింది మా ప్రజలు. ఎందువలన ఆయన పార్లమెంట్లో నిల్చున్నారు ఆ ఇష్యూ మీద అంటే, పార్లమెంట్లో ఇష్యూ మీద నిల్చున్నారంటే అందరము కనురెప్ప కూడా చూస్తాం. ఎందువలన ఆయన ఏ ఇష్యూ అయినా సరే చక్కగా ప్రజెంట్ చేస్తారు. ఎన్ని లాంగ్వేజ్లో? మూడు లాంగ్వేజ్లో. అందుకు ఆయన ఎఫిషియన్సీ గుర్తించి మా srikakulam ఎంపీగా మేము అందరం గర్విస్తాము. అందులో మా ఊరు మనవడుగా మేము అంతకంటే బాగా గర్విస్తాం.
అతి చిన్న వయసులోనే srikakulam జిల్లా యొక్క స్వరూపము, భౌగోళికము, స్కోపు అన్నీ తెలుసు. ఆయన తెలుసు కాబట్టి ఆయనకి మేము మూడు సార్లు గెలిపించాం.
కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎంపీగా చూస్తున్నాం, కానీ క్యాబినెట్ హోదాలో మినిస్టర్గా ఆయన చూడాలని ఉంది. క్యాబినెట్ మినిస్టర్గా చూడాలని మాకు ఎప్పటి నుంచో కోరిక ఉంది. ఆ కోరిక ఇన్నాళ్ళకు మోడీ గారి దయ వలన ఈరోజు ఆ ఆశ మాకు నెరవేరుతుందని మేము గమనిస్తున్నాం.
మహోన్నతమైన శక్తివంతుడు. అతని శక్తిని గుర్తించే ప్రజలు మూడుసార్లు ఎంపీగా గెలిపించారు. ఎంపీగా ఉన్నప్పుడే జిల్లా రాష్ట్ర ప్రజలు అభిమానాన్ని చాలా పొందారు. ఈరోజు అతను పార్లమెంట్లో మాట్లాడిన మాటలు ప్రజలు ఉవ్విళ్ళూరుతారు. ఆ మాటలే అతన్ని ఒక రకమైన ఉత్తేజాన్ని, ఓటు బ్యాంక్ని కలిగించింది. అలాంటి వ్యక్తికి ఈరోజు క్యాబినెట్ హోదా దొరికింది. దొరికితే కష్టపడే వ్యక్తికి మంచి గుర్తింపు, మంచి పదవి ఉంటే వాళ్ళు ఏ రకంగా జిల్లాని, స్టేట్ని డెవలప్ చేస్తారో మరి ఒక విజృంభించేస్తారు. అతనితో నాకు పార్టీ పరంగా చాలా సన్నిహితం ఉంది. అతని తాలూకు మనస్తత్వం తెలుసు. చిన్న వ్యక్తి వెళ్ళినా పెద్ద స్థాయి వ్యక్తి వెళ్ళినా ఒకే ప్రాతిపాదిక పైన అతను గౌరవిస్తారు, పనులు చేస్తారు.
యువ కిరీటంగా వచ్చిన రామ్మోహన్ నాయుడుకి అయితే మాత్రం అందరూ స్వాగతిస్తున్నామని చెప్తున్నారు. ఎందుకంటే చిన్న వయసులో కూడా ఈయనకి ఈ పదవి రావడంతో పాటు ఆనందంగా ఉందంటున్నారు. అయితే జిల్లాపై ఎలాంటి అభివృద్ధి చేస్తారు, మన ఉత్తరాంధ్రపై ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారో చూ వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి.